నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో శుక్రవారం వరల్డ్ హైపర్ టెన్షన్ డే సందర్భంగా ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు రక్తపోటు వ్యాధిపై రోగులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆసుపత్రి medical officer doctor Shabarish Kumar Teja news ప్రతినిధితో మాట్లాడుతూ, రక్తపోటు వ్యాధిని ఎవరూ నిర్లక్ష్యం చేయరాదన్నారు. హైబీపీ సమస్య వల్ల ఒక్కోసారి ప్రాణాలకే ముప్పు వాటిల్లుతుందన్నారు. నేటి యువతలో ఎక్కువగా ఊబకాయం సమస్య ఉందన్నారు. మోతాదును మించి ఉప్పును అధికంగా తీసుకోవటం వల్ల గుండె జబ్బులు, కిడ్నీ సమస్యలు ఏర్పడతాయని డాక్టర్ శబరీష్ కుమార్ హెచ్చరించారు. ఈ సమావేశంలో ఆసుపత్రి వైద్యులు doctor Tirupalaiah, doctor Preethi, doctor Basha, doctor Chandrasekhar, doctor Kishore Reddy, సిబ్బంది సతీష్, గీత తదితరులు పాల్గొన్నారు.
నేను doctor Shabarish, MD general medicine, Allagadda government hospital, community health centre, Allagadda. So ఇవాళ వరల్డ్ హైపర్ టెన్షన్ డే అంటే రక్తపోటు అవేర్నెస్ గురించి, అంటే రక్తపోటు గురించి జనాలు తెలియాలి అని చెప్పడానికి గవర్నమెంట్ వాళ్ళు ఒక డేని క్రియేట్ చేసి చెప్తున్నారు. అంటే ఈ రోజు మనం ఈ బీపీ గురించి, రక్తపోటు గురించి అందరికీ తెలిసేలా చేయడం కోసం చెప్పాలి అన్న రోజు అనమాట. సో ఈ దినాన్ని పురస్కరించుకొని మనం ఏంటంటే 30 కంటే వయసు ఎక్కువ ఉన్న వాళ్ళందరికీ బీపీ చెక్ చేసుకొని చూసుకోవాలన్నమాట. ఇది ఏంటంటే బేసిక్గా ఇన్సిడెంటల్ ఫైండింగ్ అనమాట. అంటే బీపీ చూస్తే తప్ప బయటపడదు అనమాట. ఎందుకు చూసుకోవాలి ఇది బేసిక్గా అంటే, ఇది చాలా వరకు మూల కారణం అనమాట గుండె సమస్యలకి, హార్ట్ వేరే బ్రెయిన్ స్ట్రోక్కి, కిడ్నీ సమస్యలకి, ఇవన్నిటికీ మూల కారణం అదే అనమాట. సో ఇది బేసిక్గా ఎందుకు వస్తుంది అంటే, ఒకటి ఏం పని చేయకుండా ఖాళీగా కూర్చున్న వాళ్ళకి, ఎక్కువ కొవ్వుతో కుదురుకున్న పదార్థాలను తీసుకోవడం వల్ల, ఎక్కువ ఉప్పు తీసుకునే పదార్థాలతో వల్ల వాటి వల్ల వస్తుంది అనమాట. సో బేసిక్ ఇది చేయకుండా ఉంటే, అంటే మనం ఇది నివారించుకోవడానికి మనం డాష్ డైట్ అనేసి ఒకటి చెప్తాను అనమాట. ఆ డాష్ డైట్ ఒకటి, రెండు ఉప్పు 6 గ్రాముల కంటే తక్కువ తీసుకుంటుండాలి రోజుకి. అండ్ కొవ్వుతో కూడిన పదార్థాలు అంటే మటన్ కానీ నాన్ వెజ్ కానీ ఇలాంటివి నివారించుకోవాలన్నమాట. మూడోది ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ అంటాం అన్నమాట మనం. అంటే ఈ చేపల ఆయిల్స్ ఉంటాయన్నమాట, ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్, లేకపోతే చేపల కొన్ని కొన్ని సీ ఫుడ్స్లో ఎక్కువ ఉంటాయన్నమాట. ఇలాంటివి తీసుకుంటే మనకి బీపీ తక్కువ ఉండే అవకాశాలు ఉన్నాయన్నమాట. దాంతోపాటు రోజు వ్యాయామం చేయాలన్నమాట. బేసిక్గా అంటే బ్రిస్క్ వాక్ అని చెప్తాను అనమాట, ఏరోబిక్ ఎక్సర్సైజ్ అని చెప్తాను అనమాట. బ్రిస్క్ వాక్ అంటే నిమిషానికి 100 స్టెప్లు వేయాలన్నమాట. అది మినిమం ఒక రోజుకి బరువును బట్టి డిసైడ్ అవుతుంది. కానీ ఒక 70 కేజీల రోజులు మాత్రం ఒక 8000 స్టెప్పులు వేయాలి, లేదా 3.5 కిలోమీటర్లు నడవాల్సి వస్తుంది అనమాట. అలా నడిస్తే ఈ బీపీ అది రాకుండా, గుండె సమస్యలు రాకుండా ఉండే అవకాశాలు ఎక్కువ.